సభా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు గౌరవనీయులు శ్రీ సత్యకుమార్ యాదవ్ సార్ గారిని కూడా సభా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే హిందూపురం పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు పెద్దలు బీకే పార్థసారథి అన్నగారిని కూడా సభా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే స్థానిక స్థానిక శాసనసభ్యులు ఎంఎస్ రాజు అన్న గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే మాజీ శాసన మండలి సభ్యులు గుండుమల తిప్పేస్వామి గారిని కూడా సభా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. స్థానిక సర్పంచ్ కరియన్న గారిని కూడా సభా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే ఇప్పుడు ఈ సభకు అధ్యక్షత వహించి ఈ సభా కార్యక్రమాన్ని ముందుకు నడపాల్సిందిగా స్థానిక శాసనసభ్యులు శ్రీ ఎంఎస్ రాజు అన్న గారిని కోరుచున్నాం.
ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాల అభిమాన నాయకుడు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు శ్రీ నారా chandrababu naidu గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, భారతదేశంలోనే మొట్టమొదటి ముఖ్యమంత్రి పెన్షన్ ఇవ్వడానికి లబ్ధిదారుల ఇళ్లకి వచ్చినటువంటి మొట్టమొదటి ముఖ్యమంత్రి భారతదేశంలోనే chandrababu naidu గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, సంక్షేమానికి అభివృద్ధికి మారు పేరు తెలుగు రాష్ట్రాల్లో అభివృద్ధి గురించి భావితరాలు మాట్లాడుకోవాల్సి వస్తే chandrababu గారికి ముందు, chandrababu గారి తర్వాత అని మాట్లాడుకునే విధంగా తెలుగు రాష్ట్రాల్లో ముద్ర వేసుకున్నటువంటి అభిమాన నాయకుడు, మనందరి ఆరాధ్య దైవం, మంగళగిరి కుప్పం తర్వాత ఆంధ్రప్రదేశ్ లో మొట్టమొదటి నియోజకవర్గం మడకశిర నియోజకవర్గం కావడం మనందరి అదృష్టంగా భావిస్తూ, గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి ఈ సందర్భంగా కొన్ని విజ్ఞప్తులు తెలియజేస్తూ, సార్ మాది కర్ణాటక బార్డర్లో ఉన్న నియోజకవర్గం, సాగునీరు తాగునీటికి ఇబ్బంది పడుతున్నటువంటి నియోజకవర్గం. హంద్రీనీవాలో భాగంగా బైపాస్ కెనాల్ నిర్మించి మాకు సాగునీరు ఇవ్వాలని చెప్పేసి మీ మీ దృష్టికి తెస్తూ, అదేవిధంగా రెండు రిజర్వాయర్లకి గతంలో తమరు హామీ ఇవ్వడం జరిగింది సార్. కొల్లాపురప్ప రిజర్వాయరు, రాళ్లపల్లి రిజర్వాయర్ రెండింటికి తమరు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పదహారు వందల ఎకరాలు ఆర్ అనంతపురం దగ్గర పరిశ్రమలకి భూములు ఉన్నాయి, అక్కడ పరిశ్రమలను తీసుకురావాలని మీ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తూ విజ్ఞప్తి చేస్తూ మడకశిర నియోజకవర్గంలో దాదాపు నలభై వేల కుటుంబాలు కర్ణాటక వలస వెళ్లి బతుకుతున్నారు సార్. వాళ్ళందరినీ మళ్ళీ ఈ నియోజకవర్గానికి రప్పించాలని ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తూ, గతంలో గత ముఖ్యమంత్రి ఈయన ఇక్కడికి వచ్చింటే మనకు ఊపిరినిచ్చేటువంటి చెట్లు నరికేసేవాళ్ళు సార్. ఈ రోజు మీరు వచ్చారు కాబట్టి ఆ చెట్లే ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటున్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పార్థసారథి, ఎంపీ పార్థసారథి గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తాను.
గౌరవనీయులు, పూజ్యులు, పెద్దలు, గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారి పాద పద్మాలకి నమస్కరిస్తూ వేదిక మీద ఉన్నటువంటి మంత్రివర్యులు, అదేవిధంగా గుండమల తిప్పేస్వామి గారు సర్పంచ్, అదేవిధంగా ఆశేష ప్రజావాహినికి అందరు కూడా పేరు పేరున, పాత్రికేయులు కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు. చాలా సంతోషం సార్, మా పార్లమెంటు పరిధిలో ఈరోజు మడకశిర వచ్చినందుకు మడకశిర ప్రాంత ప్రజల తరఫున మీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఇప్పుడు రాజుగారు చెప్పినట్టు మేమంతా కూడా పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికల్లో ఇక్కడ హామీ ఇచ్చాం సార్. రేపు ప్రభుత్వం తప్పనిసరిగా వస్తుంది, ఈ ప్రాంతానికి సాగునీరు తీసుకొని వస్తాం, త్రాగునీరు ఇస్తామని హామీలు కూడా మీ తరఫున మేము ఇచ్చాం సార్. అవన్నీ కూడా నెరవేర్చ.
Thank you thank you. ఇప్పుడు ఇక్కడ ఒక్కలు పండించే రైతులు ఉన్నారా? ఎవరన్నా ఒకరు వచ్చి చెప్పండి మీ కష్ట నష్టాలు.
ఒక్క రైతులు ఎవరన్నా?
ఒక్కలు పండించే రైతులు ఇట్రా
మేము ఒక్కలు పండిస్తాను సార్. మాకు టూ ఎకర్స్ ఒక్కలు ఒక్కలు ఒక ఒక తోట ఉంది సార్.
అటు
దాన్ని ప్రాసెసింగ్ చేసి మార్కెటింగ్ చేసేదానికి ఇక్కడెక్కడ వెసులుబాటు లేకుండా కర్ణాటక రాష్ట్రానికి పోయి అమ్ముకొచ్చేదానికి చాలా ఎక్కువ ప్రయాసకు గురవుతున్నాం సార్. అది కాకుండా ఇక్కడ వర్షాభావంగా పండిస్తున్నాం కాబట్టి వర్షాలు అంతంత మాత్రంగా పడతాయి సార్. ఇక్కడ భూగర్భ జలాలు కూడా అడుగంటిపోయినాయి సార్. ఈ సమ్మర్లో కొన్ని వేల ఎకరాలు సార్ ఒక తోటలన్నీ ఎండిపోయినాయి సార్ వర్షాలు లేక. కాబట్టి ఈ హంద్రీనీవా సుజల స్రవంతి ద్వారా ప్రతి ఒక్క మండలానికి చెరువులన్నీ నింపి ఈ ప్రాంత రైతులను ఆదుకుంటారని, అదేవిధంగా ఈ మారుమూల ప్రాంతమైన ఈ మడకశిరను సస్యశ్యామలం చేస్తారని మేము ఈ సభా వేదిక ద్వారా మిమ్మల్ని, అదేవిధంగా మార్కెట్ సౌలభ్యం కూడా అమరాపురం మండలంలో అక్కడ అంతా విజిట్ చేసినారు సార్. అక్కడ ఏర్పాటు చేసి మాకు తోడ్పాటును అందిస్తారని ఈ సభాముఖంగా మేము విన్నవించుకుంటాం సార్ మీ ద్వారా.
మీకు ఆలోచన ఉందా ఒక్కలకు ఆ ఫ్యాక్టరీ ఎంత అవుతుంది?
అది సుమారు టెన్ క్రోర్స్ కావచ్చు సార్. మార్కెటింగు, ప్రాసెసింగ్ యూనిట్ అన్నీ పెట్టడానికి ల్యాండ్ అక్వైజేషన్ కూడా కావాలి సార్. దాదాపు పది ఎకరాలు పదహైదు ఎకరాలు ల్యాండ్ కావాల్సి వస్తుంది సార్ మార్కెట్ ఏర్పరిచేదానికి.
మీ మీరున్నప్పుడు
I want know this subject కొంచెం అర్థం కాదు చెప్పు.
సర్, మీరున్నప్పుడు ఒకసారి శాంక్షన్ చేసినారు సార్. ఈ రాక్షస పాలన వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చి నిర్వీర్యం చేసింది సార్. కాబట్టి మీరు దాన్ని త్వరితగతిన ఏర్పాటు చేసి ఈ ఒక్క రైతులందరికీ.
ఇప్పుడు మీకు రైతు అసోసియేషన్ సంఘం ఉందా?
సంఘం ఇంకా లేదు సార్, సంఘం ఏర్పాటు చేసుకోలేదు సార్.
పెట్టుకోవాలా? ఎంతమంది రైతులు ఉంటారు?
దాదాపు వెయ్యి మంది రైతులు ఉన్నాం సార్, ఒక్క రైతులు. అమరాపురం మండలంలో ఒక్కటే వెయ్యి వెయ్యి మంది ఉన్నాం సార్. మిగతా మండలంతా కలిపి దాదాపు పదహైదు వేల నుంచి ఇరవై వేల మంది ఒక్క రైతులు ఉన్నారు సార్. ఈసారి వర్షాభావ పరిస్థితి వల్ల ఎక్కువ తోటలు ఎండిపోయినాయి సార్. దై
ఎన్నేళ్ళు, ఎన్ని సంవత్సరాలు పడుతుంది ఒక్కరు రావడానికి?
అది సిక్స్ టు ఎయిట్ ఇయర్స్ మంచి క్రాప్ రావాలంటే టెన్ ఇయర్స్ పడుతుంది sir. Six years growth sir.
ఎన్ని
Six years నుంచి అడపదడప ఒక చెట్టుకు ఒక అర్ధ కేజీ అట్లా వస్తుంది సార్. టెన్ ఇయర్స్కి మంచి గ్రోత్ వచ్చి మంచి దిగుబడి వస్తుంది సార్.
ఎంత దిగుబడి వస్తుంది
ఒక చెట్టుకు వచ్చి మూడు కేజీల నుంచి దాదాపు ఐదు కేజీల వరకు వస్తుంది సార్ పర్ ప్లాంట్ నుంచి సార్.
ప్లాంట్కి?
అవును సార్.
ఎకరాకి ఎన్ని ప్లాంట్స్ వేస్తారు?
ఎకరాకు వచ్చి నాలుగు వందల యాభై అంటే స్పేసింగ్ కొంతమంది ఎక్కువ పెట్టుకుంటారు సార్. పది పది పెట్టుకుంటే మూడు వందల యాభై అట్లా పడతాయి సార్.
ఇప్పుడు మనకి ఎకరాకి ఎంత ఆదాయం వస్తుంది? ఎకరా ఆదాయం మామూలు ఖర్చులు ఖర్చులు కానీ అంత ఎంత అవుతుంది?
ఆవరేజ్ మంచిగా క్రాప్ వస్తే సార్ ఒక ఎకరాకి ఓ టూ ల్యాక్స్ వరకు మిగులుతుంది సార్. అంతే సార్. అది ఎక్కువ ఖర్చు కూడా వస్తుంది సార్.
ఓకే, ఇప్పుడు ఇక్కడ నేనేమంటానంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఒక కార్యక్రమం తీసుకొచ్చారు.
అది
ఒక్కొక్క కమాడిటీ అంటే మీరు పండించే ఒక్కలకు క్లస్టర్గా తయారు చేయడం, రైతులందరూ కలిసి ఒక ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్ కింద కానీ ఒక ప్రైవేట్ వ్యక్తి వస్తే అది నష్టం ఏదైనా వస్తే దానికి కావాల్సిన ఇదంతా కూడా వాళ్ళు ఇస్తారు. వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ రాష్ట్రం కేంద్రం ఇద్దరం కలిసి ఇస్తాం. దాన్ని ఒక ఇండస్ట్రీ కింద తయారు చేస్తారు. అది తయారు చేస్తే మీకు ఎవ్వరికీ నష్టం రాకుండా ఫ్యాక్టరీ పెట్టడం, ప్రాసెస్ చేయడం, మార్కెటింగ్ వాళ్ళు చేసి మీకు గిట్టుబాటు ధర ఇవ్వడం.
అవును అవును
అది బాగుందనుకుంటే మీలో మీ ఊరాళ్ళు పెట్టుకుంటే నాకేం అబ్జెక్షన్ లేదు, మీకే ఇప్పిస్తాం. మీరు రాకపోతే ప్రైవేట్ వాళ్ళు బయట వాళ్ళు వచ్చైనా పెట్టుకుంటానంటే ఒకరికి ఇస్తాం. అది ఇచ్చి ఈ ఒక్కలు పండించే రైతాంగానికి న్యాయం చేయాలి, గిట్టుబాటు ధర రావాలి, శాశ్వతంగా మీ సమస్య పరిష్కారం కావాలి.
అవును సార్.
అప్పుడు కావాలంటే అక్కడనే మనం ఇంకా ఎక్కువ పండించారనుకో, ఇక్కడే ఎందుకు ఒక్కలు వస్తున్నాయి, ఎక్కడ రావు పెద్దగా మన రాష్ట్రంలో.
లేదు సార్, పక్కన
ఎందుకు అలవాటా లేకుంటే భూమిలో తేడా ఉందా? క్లైమేటేనా?
సార్ క్లైమేట్ వల్ల అది హాట్ క్లైమేట్ ఉంటే రాదు సార్.
డిమాండ్ బాగుందా బయట?
అవును సార్, అవును సార్, అవును సార్.
కర్ణాటకకి వెళ్తుంది. ఎంత డిమాండ్ ఉందని?
కాదు సార్, పెయింటింగ్ పోతా ఉంది సార్ ఇప్పుడు.
పెయింటింగ్ పోతా ఉంది, బాగానే డిమాండ్ అయితే బాగుంది.
అవును సార్. అవును sir, forty thousand thirty five thousand అట్లా పోతుంది సార్, గ్రేడింగ్ బట్టి పోతుంది సార్ అది.
ఈ రెండేనా ఇంకేమైనా పంటలు ఉన్నాయి ఇక్కడ? ముఖ్యంగా సెరికల్చర్ ఒకటి, ఒక్కలు ఒకటి,
దానిమ్మ ఉంది సార్.
దానిమ్మ మూడోది, చింత కూడా బాగుందా?
దాని చింతకు ఇప్పుడు ఏం లేదు సార్ మార్కెట్. అది పీకదానికి ప్రాసెస్ చేసేదానికి ఎక్కువ సార్, లేబర్ చాలా అవదు సార్ ఇప్పుడు.
అందువల్ల చింత
చేరులోనే వదిలేస్తా ఉన్నారు సార్ ఇప్పుడు, అట్టా పరిస్థితి అయిపోయింది సార్.
ఇప్పుడు వదిలేస్తున్నారా?
అవును సార్.
ఇప్పుడు దానిమ్మ ఒకటి, రెండు మేజర్.
దానిమ్మ, మామిడి sir, dry dry land horticulture sir.
Okay, కొంచెం
అవును, okay, thank you sir.
అచ్చా, అది ఎక్కువ వస్తుంది మళ్ళా.
వచ్చేది ఇది హాట్ క్లైమేట్లో రాదు. అనంతపురం జిల్లాలో హిందూపూర్, మడకశిర ఈ ప్రాంతాల్లో మాత్రం వస్తుంది.
ఓకే.
ఎకరాకు నాలుగు, మాది కూడా పదహైదు ఎకరాలు ఉన్నది, ఎకరాకు ఐదు లక్షలు వస్తుంది. అది.